అంటే వాళ్ళు టచ్ చేసే మనుషులు ఎవరైతే వాళ్ళ అన్లాఫుల్ డిమాండ్ని ఫుల్ఫిల్ చేయగలరో వాళ్ళనే టచ్ చేస్తున్నారు తప్ప వేరే వాళ్ళు టచ్ చేయట్లేదు. రెండో కేసులో పొలిటికల్ లీడర్ అంటే వాళ్ళ ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ కానివ్వండి, వాళ్ళ వ్యవహారాలు కానివ్వండి, అంతా ఇన్ఫర్మేషన్ తీసుకునే మన దగ్గరకు వస్తున్నారంటే బిఫోర్ ఈ డిజిటల్ అరెస్ట్ అనే పేరుతో మోసం చేయడానికి ముందు మొదలయ్యే బదులు వాళ్ళు ఎంత నెట్వర్క్ చేస్తున్నారు, ఒక వ్యక్తి యొక్క డాటాని ఎంత సేకరిస్తున్నారు, ఎలా సేకరిస్తున్నారు అనేది కూడా మనం అనలైజ్ చేసుకోవాలి. ఫస్ట్ ఏంటంటే మనం ఈ సోషల్ మీడియా కానివ్వండి, YouTube కానివ్వండి, ఈ మొబైల్ ఫోన్లు వచ్చిన తర్వాత ప్రతి దానికి పని ఉన్నా లేకపోయినా మన ఇన్ఫర్మేషన్ని షేర్ చేయడం. చూడండి, ఇప్పుడు ఫేస్బుక్లో పెట్టేస్తాం మనం, today I'm going to Tirupati అంటే దొంగలకి మనం ముందే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం అంట, నేను ఇంట్లో ఉండను, మా ఇంటికి దోచుకోండి. అవసరం అండి మనం తిరుపతి వెళ్తున్నామని ఫేస్బుక్లో పెట్టాలి? YouTube కానివ్వండి, సోషల్ మీడియా కానివ్వండి, మన విషయాల్ని, మన ఇంట్లో విషయాల్ని, మన గోప్యతని మనమే బజార్నేస్తున్నాం.